ఏపీలో గతంలో ఎట్టకేలకు ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్ బకాయిలు అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు సన్నాహాలు అయితే చేసిందనమాట. బోధనపై కసరత్తు, పాత బకాయిల్లో మొదటి విడత చెల్లించే యోచన, పాత పద్ధతిలో నేరుగా కళాశాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, విధి విధానాల రూపకల్పనకు ఆదేశం. ప్రభుత్వం విద్యార్థుల పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. 2024-25 విద్యా సంవత్సరం నుండి ఫ్రీ జాయినింగ్ అంటే మనకి ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీల బ్యాంక్ అకౌంట్లు నేరుగా జమ చేయాలని చెప్పేసి భావించారు. ఈ మేరకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపేలా అధికారులు అయితే కసరత్తు అయితే ప్రారంభించారనమాట మొత్తంగాన. దీంతో మనకి ఈ విద్యా సంవత్సరం పూర్తి కానుంది. అంటే మనకి నాలుగో నెలలోని ఇప్పటికే ఆలస్యం కావడంతో త్వరితగతిన చెల్లించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. తొందరలో ఏదైతే ఏపీలో ప్రజెంటు ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు వారందరికీ కూడా ఖాతాలకు అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.